అందరికీ నమకారం అండి వెల్కమ్ టు విలేజ్ బైఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక పద్దెనిమిదో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ బుధవారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజయనచ్చిద్దో చెబుతానో అలాగే నక్షత్రం పరంగా ఏ ఏరంకోడి ఏ రంగుకోడి మీద గెలుస్తుందో చదువుతాను జానుల ప్రకారంగా కూడా ఏ రంగుకోడి ఏ మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని ఎక్కడ స్కిప్ అనే చేయకుండా చిరవరు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూపు టెలిగ్రామ్ గ్రూప్ ఉంది ఇంటర్నెనల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా లింకులు కూడా ఉన్నాయి ఇంటర్నెషనల్ వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి అలాగే ఏమైనా బ్యాక్గ్రౌండ్లో నాయిస్ డిస్టర్బెన్స్ వస్తే కనుక అది పట్టించుకోమాక నేను కొంచెం బయట ఉండి ఈ వీడియోకి వాయిస్ ఓవర్ అని చేస్తున్నాను సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే ఈ అయితే మనకి మొత్తం శతపిశ్వ నక్షత్రం అనేది నడుస్తూ ఉండేది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి అనేది కాకి మీద విజినెస్ అయిస్తుంది పసింగల డాగ్ అనేది నల్లబుడల కోడి మీద బిజినెస్ ఆయిస్తుంది తెలుపు గల నెమలో వచ్చేసరికి శుద్ధ డ్యాగ శుద్ధ కాకి మీద అయితే విజినెస్ ఆయిస్తుంది సో ఇవన్నీ మనకైతే శతపిషంలో గెలిచేవి ఊడేవి సో ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలట అనేది వేసుకుంటారో మీరు వచ్చేసరికి ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో ఈ రోజు వరకు చూసుకొని దెబ్బలడ్ అనేది వేసుకోండి నక్షత్రం మాత్రం ఈరోజు మొత్తం మనకి శతభిషం అనేది నడుస్తుంది కాబట్టి ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో ఒకటికి సార్లు చెక్ చేసుకొని మీరైతే దెబ్బలడ్ అనేది వేసుకోండి సో ఇదండి మనకైతే ఈరోజు నక్షత్రం పరంగా గెలిచే ఊడేవి మనకి అలాగే మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే వార్మింగ్ టాబ్లెట్స్ ఒక్క టాబ్లెట్లు అయితే అందుబాటులో అయితే ఉంటాయండి మన దగ్గర ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంటుంది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి అలాగే మన దగ్గర వంద టాబ్లెట్లు వచ్చేసరికి ఐదు వందలు పడుతుంది యాభై టాబ్లెట్లు వచ్చేసరికి మూడు వందలు పడుతున్నాయి సో ఎవరికి కావాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ నాదే మీరు నాకు డైరెక్ట్గా కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు ట్రాన్స్పోర్ట్ మాత్రం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉందండి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి ఈ టాబ్లెట్ సంబంధించి మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇన్సామినేషన్ కిట్ కూడా అయితే అవైలబుల్గా అయితే ఉంటుందండి ఒక కిట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి మీ ఏరియాని బట్టి డిపెండ్ అయ్యి ఉండేది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి ఈ కిట్ అనేది ఏంటంటే తెలియని వాళ్ళకి చూస్తున్నాను మనకి పందెంలో పుంజులు ఉంటాయి కదా కాళ్ళు పడిపోయి రెక్క జారిపోయినాయి నడుములు జారిపోయినాయి ఉంటాయి కదా వాటి దగ్గర నుంచి స్పెర్మ్ వీరియం అనేది కలెక్ట్ చేసి మన పెట్టలకైతే ఎక్కిస్తాము సో దానికోసం ఈ కిట్ అనేది వాడతామండి ఇది అనేది ఏంటంటే మనకి గుర్తుపెట్టుకోండి సింగిల్ కిట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ వాడుతుంది మీరు ఎన్ని కిట్లు పెట్టుకున్నా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది అదే ఉండిది ఒకదానికైనా అదే పది పెట్టుకున్నదే సో కావాల్సిన వాళ్ళు నాకు నెంబర్ కాల్ చేయండి మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి తొలి జాము అండి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కోడి పింగల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి కోడికాకి కోడి కాకి కోడిపోల కోడి సేతువ కోడి మైల తెల్ల కోడి కక్కరయి కోడి పచ్చగాకి కోడి రసంగి కోడి సవల ఇవనేవి జాముల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ కాకి నెమలి నెమలి డాగ నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి కక్కరాయి నెమలి మైల తొమ్మిది వన్న కాకి పచ్చకాకి ఈ జాములో చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవన్నీ తొలి జాములో చూపులు గెలిచేవి ఓడేవి ఈ జాములో మనం ముసుగుకి కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది విజయం సాయిస్తానికి ఇంకా రెండో జాము ఎనిమిది గంటల ఇరవై ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కాకిడాగను కనుక పడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ండి ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకిడాగ కాకిడాగ డాక ఎరుపు మించిన గట్టి కాకి ఎర్రమైల ఎర్ర బ్రాసు రసంగిడాగ గంధం మచ్చల పెట్టమారు ఇవన్నీవి జానంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఊడిపోయి చూసుకుంటే కనుక కోడిపెంగళ కోడి కాకి కోడి నెమలి కోడి రసంగి కోడి సేతువ కోడి పూల నల్లక్రాయి కోడి మైల ఇవన్నీవి చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి రెండో జాన్లో చూపులకి గెలిచేవి ఓడేవి ఈ జాములో మళ్ళీ చూద్దామని గుర్తుపెట్టుకోండి మనం వచ్చేసరికి ఏంటంటే కాకి డాగని కనుక వాడుకుంటే చూ ముసుక్కి విజయం అనేది సాగిస్తానికి మనకి ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే ఎర్రపూల కానీ డాగపింగలు కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచి చూసుకుంటే కనుక చింతపెక్కల డాగ శుద్ధ డాగ అలాగే ప పిచుకుబోర పిచుకుబోరడాక ఎర్రగక్రాయి గాజుగక్కరాయి ఎర్రబొట్ల చేతువ చింతపెక్కల రసంగి కోడిడాక ఇవన్నవి జాముల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక పచ్చగాకి నెమలి నల్ల కాకి నెమలి పచ్చగాకి డాగ నల్లకట్ట బ్రాసు శుద్ధ నెమలి గట్టి నెమలి పసింగల కాకి తుమ్మిది వన్న కాకి నల్ల సవల గట్టి కాకి నల్ల కాకి ఇవన్నవి జాన్ల చూపులు ఓడిపోతాయి ఈ జాములో మళ్ళీ పెట్టుకోండి మనం ముసుకు వచ్చేసరికి ఎర్రపూళ్ళ కానీ డాగపింగలు కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కోడి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండింది అండి ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి ఎర్ర నెమ్మల్ని శుద్ధ డాగ కోడి రసంగి కోడి ఎర్రమైల ఎర్ర అబ్బ్రాసు పన్నుడాగ ఇవన్నీవి జాముల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక శుద్ద కాకి సేతువ నల్లగట్ట అబ్బ్రాసు నెమలి పింగల నల్లబూట్ల సేతువ నల్ల కక్కిరాయి ఇవన్నీవి జాముల చూపులు ఓడిపోతాయి అండి ఈ జాన్లో గుర్తుపెట్టుకోండి మళ్ళీ చూస్తున్నాను మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోడి డాగని కనుక వాడుకుంటే ఏంటంటే విజయం సాయిస్తానికి మనకి ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి మనకు వచ్చేసరికి ఇది వచ్చేసరికి మనకి ఐదో జామండి ఈ జామ అనేది మూడు ముప్పై ఆరు నుంచి ఆ ఆరింటి వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే ఎర్రనెమలి కానీ కాకి డాగ కానీ నెమలి డాగని కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే గనక ఎర్రనెమలి పర్ల ఎర్ర బ్రాసు డాగ నెమలి పరల కాకి నెమలి శుద్ధ నెమలి అలాగే పసింగల కాకి ఇవన్నీ జాము చూపులు గెలుస్తాయి ఇంకా ఊడిపోయి చూసుకుంటే గనక కోడిపెంగల కోడి మైల కోడి తెల్లమైల కోడి కోడి ఎర్రమైల గంధ బొట్ల సేతువ తెల్లక్రాయి కోడి చూపు రసంగి ఎర్రమైల రంగు మైల ఇవనేవి జాముల చూపులు కోడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవన్నీ చూపులు గెలిచేవి ఓడేవి ఈ జాములో మనము ముసిక్కు వచ్చేసరికి ఎర్రనెమ్మలు కానీ కాగి డాక కానీ నెమలి డాగని వాడుకుంటే మనకి విజయం అనేది ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంక ఇది వచ్చేసరికి ఆరో జాము సాయంకాలం ఆరింటి గంట నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి నల్లబొట్ల సేతువ కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి పింగల బాగా పసింగల కాకి తొమ్మిది వన్న కాకి కాకినామలి గట్టి కాకి సేతువ ఇవన్నీ విజయాలను చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కోడి డాగ కోడి రసంగి కోడి మైల శుద్ధ ఎర్ర ఎర్రమైల మిరపండు డాగ ఇవన్నీ విజయాలను చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి ఆ రోజు చూపులు గెలిచేవి ఓడివి ఈ జామలో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే నల్లబొట్ల సేతు వాడుకుంటే మనకు వచ్చేసరికి ఏంటంటే విజయం అనేది సాజిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి మనకు వచ్చేసరికి ఈ ఆరోజాములో మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కోడి కాకిని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధగాకి నల్లకట్టు అబ్రాసు కొడి అబ్రాసు కోడి కాగిని ఇవన్నీ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక సొంత డాగ ఎర్రపోల ఎర్రబొట్ల సేతువ అలాగే పండు డాగ ఇవనేవి జానంలో చూపులు ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి ఏడో జాములో చూపులు గెలిచేవి ఓడేవి ఈ జాములో మనం వచ్చేసరికి ఏంటంటే కోడి కాగిని కనుక మనం ముసుక్కి వాడుకుంటే మనకేంటంటే విజయం అనేది సాయిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండద్దు అండి మనకు వచ్చేసరికి ఈ ఏడో జాములో మనకు వచ్చేసరికి అలాగే నెక్స్ట్ చెప్పేది ఎనిమిదో జాము జాముల ప్రకారంగా కూడా ఆఖరి జాము అండి మనకి ఇది పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర పొల్ల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా ఆ చూపులు గెలిచే చూసుకుంటే కనుక డాగపింగల శుద్ధ డాగ ఎర్రబొట్ల సేతువ కోడి డాగ అలాగే డాగ కోడి రసంగి కోడి పింగల కోడి ఎర్రమైల ఇవన్నీ విజయాల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక గట్టి కాకి నెమలి నల్లగట్టు అబ్రాసు తొమ్మిది వన్నె కాకి నెమలి అబ్రాసు పచ్చకాకులు ఇవన్నీ జాముల చూపులు కోడిపోతాయి అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మనకి ఇదండి జాముల ప్రకారంగా ఇదే ఆఖరి జాము ఈ జాములో గెలిచి ఓడేవి చూసారు కదా ఈ జాములో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే ఎర్రపోల కనుక వాడుకుంటే మనకు వచ్చేసరికి ఏంటంటే విజయం అనేది సాయిస్తానికి మనకి ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా నెక్స్ట్ మనం వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక ఈ రోజు మన కోళ్ళని తూర్పు నుంచి పడమర తీసుకుని వదులుకుంటే మన కోళ్ళకి విజయ అనేది సాయిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది అలా కాకుండా మీరు పడమర పడమర నుంచి వదులుకుంటే మనకేంటంటే మన కోళ్ళకి ఓటమి పలవడానికి అయితే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఈ వీడియోలో వచ్చేసరికి నేను మీకు మొత్తం నక్షత్రం పరంగా గెలిచి చెప్పాను జాముల ప్రకారంగా చెప్పాను మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చేది కూడా నేను ప్రతిదీ ఫుల్ క్లియర్గా అయితే చెప్పాను సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన కోళ్ళ మిత్రులందరికీ అలాగే మన వాట్సాప్ గ్రూపులు ఫేస్బుక్ అన్నింటిలోకి అయితే ఈ వీడియోని షేర్ చేసి మన ఛానల్కైతే సబ్స్క్రైబ్ అనేది చేపించండి మన మిత్రులందరి చేత అలాగే మీకు ఎలా చెప్పాను ఏంటనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే మర్చిపోకుండా కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్